చావు నోట్లే తలకాయ పెట్టిన వ్యక్తి, మరి ఆయన మీద నిందలేస్తున్నారు, మీరేమంటారు దీని మీద?
బాత్రూమ్ నోట్లే తలకాయ పెట్టినా ఎందుకు చెప్పాలి, చావు నోట్లోనే పెట్టినా అని చెప్పుకుంటుండు. కానీ మరి మేమేం చెప్పుకోవాలి, మేమేం చెప్పాలి? చనిపోయిన అమరవీరులు లేవని చెప్పుకోవాలి. బతికున్న నీకే అంత ఉంటే చచ్చిపోయిన వాళ్ళు లేవనుకోవాలి. ఏదో అన్నట్టుంది, ఊరు దగ్గర సేనుకి అందరు దొంగలే అన్నట్టు, దగ్గర సేను కదా
మక్కషన్ మక్కజొన్నలు కాల్చుకుంటారు ఏముంది.
అట్లా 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 అది.
అదే ఇప్పుడు ఆయన సావు నోట్ల తలకాయ పెట్టిండా లేదనేది పక్కన పెడితే పెట్టిండని వాళ్ళు చెప్తారు. ఇంకోటి తెలంగాణ జాతిపిత అంటున్నారు, కొందరేమో brs జాతిపిత అంటున్నారు. ఈయననేమో నా గుండె జీలుస్తే తెలంగాణ ఉంటుంది, దాంట్లో గుండె ఉండదు, ఎడమ పక్కకు నా గుండె జీలిస్తే గుండె లోపట గుండె ఉండదా, మరి గుండె లోపట తెలంగాణ ఉంటుందా ఆయన అన్నాడు. అట్లా అట్లాంటి వ్యక్తి మీద ఈ ఫోన్ ట్యాపింగ్ నిందలు వేయడం ఎట్లా చూస్తారు మీరు?
గుండె ఈల్స్తే తెలంగాణ ఉండదు, అంత మద్యం ఉంటుంది, మత్తు ఉంటుంది. తెలంగాణ గుండెలు ఏముండదు, ఏముంటుంది? అందరి లెక్కనే రక్తం ఉంటుంది, అందరి లెక్కనే కొట్టుకుంటుంది. స్పెషల్గా కొట్టుకునేది ఏముంది? ఆనాడు ఆనాడు తాగిండు కదా నిమ్మరసం ఖమ్మం జిల్లా, ఏమన్నారు ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు విద్యార్థులు ఏమన్నారు?
ఇప్పుడు ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసిండా, ఆయన ఇప్పుడు రాధాకిషన్ రావును కొట్టి చేసి బెదిరించి బ్లాక్మెయిల్ చేసి బలవంతంగా రాధాకిషన్ రావుతో చెప్పిస్తున్నారు. మీ ఒపీనియన్ ఏంది? కేసు అంతా రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదువుతున్నారు కదా.
పొగలేందైతే మా మంట లేనిదైతే పొగ రాదు కదా, అగ్గి ఉంటేనే పొగ వస్తుంది కదా, అగ్గి లేనిదైతే పొగ రాదు కదా. ఇప్పుడు రాధాకిషన్ రావు ఇతర ఇత్యాదులను అరెస్ట్ చేసిందంటే ఊరికే ఒక అధికారిని అరెస్ట్ చేస్తారా? చేయరు కదా. మరి నువ్వు ఇలా ఏ తప్పు చేయకుంటే, ఎవడి ఫోన్ వినకుంటే, ఎవడేం యాక్టివిటీ చేస్తుండో తెలియకుంటే మరి ఇవన్నీ కథలు ఎట్లా పడ్డావు? కథలు ఎట్లా పడ్డావు? ఇవాళ ఇవాళ పేపర్లో జడ్జి ఫోన్ ఎవడన్నా వింటాడా?
జడ్జి ఫోన్ కూడా విన్నారా?
జడ్జి అంటేనే ఉచ్చ పోసుకుంటారు బయట, అవునా?
అవును.
జడ్జి ఫోన్ వినుడు ఏంది నాకు అర్థం కాదు.
విన్నాడంటే పోలీసులు వింటరా విన్నారా లేదంటే వాళ్ళ పోలీసులు?
పోలీసులే ట్యాప్ చేసి విన్నారు జడ్జి ఫోను.
ఇప్పుడు డీసీపీ రాధాకిషన్ రావా, ప్రభాకర్ రావా, తిరుపతి అన్ననా, భుజంగ రావా, హరీష్ రావా, వీళ్ళు కూడా
అందరూ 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 విన్నారు. యాక్టివిటీ మొత్తాన్ని ఏమేం జరుగుతుంది, ఎవరెవరి ఎవరెవరి మీద అనుమానం ఉంటే వాళ్ళందరినీ కదంతే ఎందుకు ఇవ్వాల? ఇవాళ పేపర్ చూడు, ఆంధ్రజ్యోతి పేపరు, విద్యార్థి నాయకులను కూడా, విద్యార్థి నాయకులు వీళ్ళు ఏమేమి యాక్టివిటీ చేస్తుండ్రు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమేమి చేస్తుండ్రు.
ఏమిచ్చాడు? విద్యార్థి నాయకులు ప్రశ్నించే గొంతుకలు.
అరే నువ్వు చక్కగా చేస్తే నిన్నెవడు నీకు వ్యతిరేకంగా ఎవడు చేస్తాడు? నువ్వు తప్పు చేసినావు, నీ తప్పును సంస్కరించుకోమనే కదా చెప్పింది.
వేరే చెప్తలేరు కదా. ఏదో అన్నట్టుంది టీఆర్ఎస్కు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు నడువంతరపు సిరి, నడువంతరపు సిరి వస్తే అర్ధరాత్రి గొడుగు అన్నట్టు, గొడుగు పట్టు అన్నట్టు ఈ నడువంతర సిరిలో ఇవన్నీ చేసిండ్రు.
చేస్తే అరెస్ట్ చేస్తారు కదా, తప్పు చేస్తే. ఇంకేం అరెస్ట్ కాలే కదా,
అదే అడుగుతున్నా నేను ఈ ప్రభుత్వాన్ని, ఇదిగో పులి అంటే అదిగో మేక, ఇదే నడుస్తుంది. వీడి గుట్టు వాడెరక, వీడి గుట్టు వాడికెరక, వాడి గుట్టు వీడికెరక, ఇద్దరు ప్రజల్ని గొర్రెలు చేస్తుండ్రు తప్పితే ఇంకొకటి ఏం లేదు.
అంటే కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉండదు కదా.
నేను అదే అంటున్నా, ఇన్ని రోజులుగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా, ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పనిచేస్తుంది కదా, ఒక్క రాజకీయ నాయకుడు అరెస్ట్ అరెస్ట్ కాలేదు ఎందుకు అంటే అధికారులే దానికి బాధ్యత వహించాలా?
అవును, KCR అన్నాడు ఎవడో ఒక డీసీపీలు మస్తు మంది ఉంటాయా, ఎవడో ఒక డీసీపీ చేసిన దానికి నేను బాధ్యత వహించానా, ఎవరిని క్వశ్చన్ అడుగుతున్నాను అన్నాడు. ఏం లేదా అంత.
దాన్ని ఏమంటారు అంటే బలుపు మాటలు అంటారు, బలుపు మాట మాటలు అంటారు. ఇలా ఒక కుటుంబంలో కొడుకో లేకపోతే బిడ్డనో తప్పు చేస్తే తండ్రిని అంటారా లేదా? అరే నీ పెంపకంలో తప్పు ఉందని తండ్రిని అంటారా లేదా? ప్రభుత్వంలో ఇంత జరుగుతుంది కదా, నీ దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇంత ఉంది కదా, రికార్డ్ రిపోర్ట్లు అన్నీ నీకే ఇస్తారు కదా, మరి రిపోర్ట్లలో ఒక్కనాడు కనిపించలే. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఒక నీ వ్యక్తిగత విషయాలలో మనం దూరొద్దు అనే ఇంకిత జ్ఞానం ఉండాలి కదా. తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సమితి అంటే తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజలు అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అనే విధంగా నువ్వు ప్రపగండ చేసినావు కదా. మరి తెలంగాణ ప్రజల గౌరవం, నువ్వు తప్పు చేస్తే తెలంగాణ గౌరవం, ప్రజల ఆత్మగౌరవం దెబ్బతింటుంది కదా, తెలంగాణ ప్రజలు తప్పు చేసినట్టే అవుతుంది కదా.
KCR తప్పు చేసినా నమ్ముతురా? KCR తప్పు చేసినా మీరు నమ్ముతురా?
బరాబరి బరాబరి బరాబరి
రాధాకిషన్ రావు నిజమే చెప్తుండా? ఇప్పుడు ఈటలది విన్నర్ అంటున్నారు, అరవింద్ది, బండి సంజయ్ది, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల
బరాబరి అందరి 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 విన్నారు.
అట్లా జరుగుతుంది అన్న భూమి మీద ఎవడన్నా? ఇప్పుడు నేను జేడి లక్ష్మీనారాయణ
సచ్చినోని సచ్చినోని సచ్చి అదేంటంటే ఏమంటారు, సచ్చినోనికి చావుకు వచ్చిందే కట్నం అన్నట్టు ఇక సచ్చినోని చావు ఇంకేమున్నది? ఒకసారి ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత అన్నీ విన్నారు, ఏముంటుంది?
ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ అంటుండు, ఒకవేళ వాళ్ళు టెర్రరిస్ట్ కార్యకలాపాలకు పాల్పడ్డా, దేశ భద్రతకు, జే దాశ జాతీయవాదానికి ఏదైనా ముప్పు వాటిల్లినా, వేరే దేశ మూలతో చేతులు కలిపినా అట్లాంటి సందర్భాల్లో ట్యాప్ చేయొచ్చు, కానీ ఇంకా వేరే టైంలో చేయరాదు అంటారు. మరి వీళ్ళు ప్రతిపక్షాలు ఏమైనా అట్లాంటి పనులు ఏమైనా చేసారు అంటారా?
ఏ ఈ రాష్ట్రంలో లేరా? పాకిస్తాన్లో ఉన్నారా ప్రతిపక్షాలు ఏమన్నా? ఉస్మానియా యూనివర్సిటీ ఏమన్నా పాకిస్తాన్లో ఉందా? ప్రతిపక్ష నాయకులు ఏమన్నా ఆఫ్ఘనిస్తాన్లో ఉండరా? లేకపోతే బంగ్లాదేశ్లో ఉండరా? ఏం చేసిండ్రని ఏం చేసిండ్రని విన్నావు నువ్వు? ఎలా దేశ భద్రతకు, దేశ సమగ్రతకు సంబంధించిన విషయాల పట్ల ఎవడైనా తప్పు చేస్తే, వారి మీద అనుమానం కలిగితే హోంశాఖ సెక్రటరీ నుంచి పర్మిషన్ తీసుకొని ఎలా నువ్వు వినాలి. నువ్వు కాదు వినేది, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు వినాలి. ఎలా వీళ్ళ బతుకులు ఎట్లాంటివి అంటే ఈ దేశపు ఈ దేశపు సార్వభౌమత్వానికి, ఈ దేశ సమగ్రతకు సంబంధించిన విషయాల పట్ల కూడా చులకన చేసి మాట్లాడతారు. ఇలా ఈ నల్ల ముఖాల కిందడన్నా ఈ దేశంలో ఒక ఒక జవాను తల పట్టకపోతే ఒక జవాన్ తల పట్టకపోతే తలనే వెనుకకు తీసుకురాలేక, బాడీ ఎవరిదో గుర్తించలేక కుటుంబాలు బోరుమన్నాయి. అట్లాంటిది ఈ దేశంలో ఒక పైలట్ పోయి పక్క దేశం పక్క దేశపు సైనికులు పైలట్ని పట్టుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో బయటకు వచ్చిండ్రు. పుల్వామా దాడి జరిగిన వెంటనే సర్జికల్ స్ట్రైక్ చేస్తే సర్జికల్ స్ట్రైక్ ఫోటోలు కావాలంట ఈ సన్నాసులకు, ఫోటోలు కావాలంట ఈ సన్నాసులకు. నేను ఈ కేంద్ర ప్రభుత్వాన్ని రేపేదైనా కార్యక్రమాలు చేస్తే ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ ఏదైతే దేశ భద్రతకు సంబంధించిన సైన్యాన్ని ఒక రిక్వెస్ట్ చేసుకు చేస్తున్నా. ఈ దేశ గౌరవాన్ని కించపరిచేలాగా మాట్లాడిన ఈ ఎవరైతే రాజకీయ వ్యభిచారులు, బ్రోకర్లు ఉంటారో, వీడియోలు కావాలి, ప్రూఫ్స్ కావాలంటే ఎంబడ పట్టుకపోరు వీళ్ళని.
సరే సరే
వెంబడ పట్టుకొని ముంగట వాళ్ళు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఇస్తారు కదా, జాకెట్లకు బదులు వీళ్ళనే ముంగటేసుకొని పోరాడుండ్రి, అప్పుడు తెలుస్తుంది కదా.
రైట్. అది అది మాట్లాడంగానే
ఇట్లాంటి ఇట్లాంటి దేశ గౌరవాన్ని అవమానించే ఈ సన్నాసులు ఈ పనులు చేయాలంటే వాడు నమ్ముతాడా?
ఫోన్ ట్యాపింగ్ చేసిరంటారు.
బరాబరి చేసిండ్రు. ఎలా బరాబరి చేయాలంటున్నా నేను, అదే అంటున్నా.
మరి అరెస్ట్ అయితే నా KCR అతి త్వరలో అరే ఆ జాతిపితను అరెస్ట్ చేస్తే తెలంగాణ ప్రజలు మరి పరువు పోయినట్టు కదా.
ఈ ఇంకో మాట అంటుంది, అది అది మాట్లాడితే ఎవరు సమాజం, నేను మాట్లాడకూడదు, సమాజం ఒప్పుకోదు. జాతి పిత అనే కంటే ఇంకో పిత అని మాట్లాడచ్చు. నేను మాట్లాడితే సమాజం ఒప్పుకోదు కాబట్టి నేను మాట్లాడా. సరే,
ఈ ఆరు అడుగుల బుల్లెట్ గురించి ఏంది? ఆయన ప్రణీత్ రావు చెప్పిండని ఏదో వార్తలు వస్తున్నాయి.
ఆరు అడుగుల వాళ్ళంతా ఒకటే లక్కాకులోళ్ళు, ఒక ఆకులో చదువుకున్నారు వాళ్ళంతా, ఒక్క ఆకులో చదువుకున్నారు వాళ్ళంతా, వాళ్ళ కుటుంబం అంతా ఓన్లీ కుటుంబమే.
కాదన్నా మీరు చెప్పింది నిజమైతే
కల్వకుంట్ల కల్వకుంట్ల వంశాన్ని నేను ఏ మాట మాట, కల్వకుంట్ల కుటుంబమే.
మీరు చెప్పింది నిజమైతే తిరుగుబాటు చేయాలి కదా. ఈటల ఈటల మీద చేసినప్పుడు ఈటల అభిమానులు, రేవంత్ రెడ్డి మీద చేసినప్పుడు రేవంత్ అభిమానులు,
ఎవరు?
ఇప్పుడిప్పుడు కదా వాస్తవాలు బయటకు వస్తున్నాయి.
అరవింద్ ఈటల రఘునందన్ వీళ్ళ అభిమానులు మరి తెలంగాణ ప్రజలు రక్తముడికి ఎక్కడ కనబడితే అక్కడ అడ్డుకుంటారు కదా, అది జరుగుతుందా?
ప్రభుత్వం మారింది కాబట్టి ఈ విషయాలు బయటకు వచ్చినాయి. ఒకవేళ ప్రభుత్వం మారకుంటే ఫోన్ ట్యాప్ అయిందని ఎవరికి తెలుసు? అయితే గీతే కేంద్ర ప్రభుత్వం చెప్పాలి. నేను ఇదే కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. నేను ఇవాళ నేను ఒక సగటు వ్యక్తిగా నా ఫోన్ కూడా ట్యాపింగ్ అయిందని అనుమానాలు ఉండే ఉన్నప్పటికీ ఒక సామాన్యుని నన్ను ఎవడు పట్టించుకుంటాడు, నా ఫోన్ విని చేసేది కూడా ఏం లేదు కదా అనే ఉద్దేశం కొద్ది ఊకుండి ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఇంతమంది అరెస్ట్ అయిన అనగానే హోంశాఖ సెక్రటరీకి, ఎన్ఐఏకి ఎన్ఐఏకి సిబిఐకి, ఈడీకి, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలతో పాటు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టుకు పెట్టినా నేను.
రైట్, ఓకే,
ఒక్కదాని మీద యాక్షన్ లేదు. హోంశాఖ సెక్రటరీ నా లెటర్కి రిప్లై ఇస్తూ డిస్పోజ్ చేస్తూ డీజీపీకి పంపిండు. నేనేమంటున్నా ఇవాళ హోంశాఖ సెక్రటరీని క్వశ్చన్ చేస్తున్నా ఇవాళ, నిన్ను నిన్నే క్వశ్చన్ చేస్తున్నా ఇవాళ. రెండు మూడు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు అలా మిళితమై ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ చేసే పరిధి దానికి లేదు.
రైట్.
అందుకనే నేను ఒక సగటు వ్యక్తిగా, ఇండియన్ సిటిజన్గా నా రాష్ట్రంలో తప్పు జరిగింది రండి అని నేను నీకు లెటర్ ఇచ్చి ఆహ్వానం పలికిన ఈ రాష్ట్రంలోకి రమ్మని. రావా? డీజీపీ చేస్తేనే ఫైనలైజ్ అవుతుందా? ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు పక్క రాష్ట్రం పోయి చర్చ సెర్చ్ చేయగలుగుతాయా? పక్క రాష్ట్రం ఇన్ఫర్మేషన్ తీసుకోగలుగుతుందా అనుమతి లేకుండా? అందుకనే ఈ మూడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటిని పిలిచిన నేను. అందుకే అన్నా కదా, ఇదిగో పులి అంటే అదిగో మేక. అంటే గతంలో ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేసిన తప్పులు మాజీ ముఖ్యమంత్రి చేతిలో ఉన్నాయి. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి విషయాలు ఈ ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. కాబట్టి ఒకరికొకరు ఒకళ్ళ ప్రాబ్లమ్స్ ఒకళ్ళ దగ్గర పెట్టుకొని బెదిరించుకునుడు మట్టుకే.